ప- పత్రికల ముందు ఒక సమావేశం పెట్టాం. ఇరవై ఎనిమిదో తారీఖున మన నారా చంద్రబాబు నాయుడు జాతీయ అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు సభకి ఎంత జనం వచ్చారో మీకు ఇంకా సిగ్గు రాలేదు వైసీపీ వాళ్ళకి. ఈ రోజు అధికార పార్టీ లేదు మాది, మాది ఉండేది ఇంకా మూడు నెలల పార్టీ ఉంది, ఇంకా మూడు నెలలు పా- మీ పార్టీ ఉంది ఇంకా. అయితే జనం తండోపతండం వస్తున్నారు. ఆ రోజు మన నాయకుడు చెప్పింది మీరు చేసే వాస్తవాలు మాట్లాడినాడు. మీరు ఆ రోజు మన నారా లోకేష్ గారు వచ్చి కూడా మాట్లాడారు, కాదం లేదు. మీ నిజాయితీలు కదా, సిబిఐ ఎంక్వైరీ చేసుకోండి, మీ ప్రభుత్వం ఉంది కదా, మీ బలపరిచిన గవర్నమెంట్ ప్రభుత్వం ఉంది పైన, మీది అధికార పార్టీ ఉంది కదా, మీరు క్లీన్ ఉన్నారు కదా, మీరు అన్యాయం చేయడం లేదు, కబ్జా చేయలేదు, ఏం చేయలేదు కదా, సిబిఐ ఎంక్వైరీ చేసుకోండి. ఎవరు వద్దన్నారు? ప్రజలు ఎవరు చూస్తే ఆదోని కబ్జా కబ్జా కబ్జా. ఎక్కడ చూసినా రాష్ట్రంలో ఒక ప్రత్యేకంగా నిలబడింది ఆదోని నియోజకవర్గం. ఆదోని ఎవరన్నా ఒక వ్యాపారస్తులు ముందుకు వచ్చి ఒక రోడ్డు పెట్టి ఒక పది కోట్లు ఇరవై కోట్లు తీస్తే కప్పకాడు కట్టాలి ఫస్ట్. మీకు తెలీదా? మీకు తెలీదా? అవి ఆదోని వ్యాపారస్తులు ముందుకు వచ్చడం లేదు. ఈరోజు రియల్ ఎస్టేట్ పడి పోయే కారణం ఏమింది? ఈరోజు ఎంతమంది లాస్ అయినారు వ్యాపారస్తులు ఆదోనిలో, ఎంతమంది దిగజారిపోయినారు మాకు తెలుసు. అది ఎందుకు ఎందుకు అది మీకు అర్థం, మీరు అర్థం చేసుకోవాలా. వచ్చిన వాళ్ళు పారిపోతారు, ఇక్కడ మీకు ఇయ్యాలప్ప, అక్కడ అక్కడ ఇయ్యాలి, ఇక్కడ ఇయ్యాల. మీరు ఆలోచన చేయండి. ఆదోని ఒక మంచి ఏరియా, వ్యాప వ్యాపారస్తులు రియల్ ఎస్టేట్ చేసుకున్న వాళ్ళు పోయినారు, పోయినారు.
ఎవరు పారిపోయినారు ఇప్పుడు చెప్పాలా? దాని
వాళ్ళకి వాళ్ళకి కప్ప కట్టాల. రోడ్డు పెట్టి ఒక పది కోట్లు ఇరవై కోట్లు తెస్తే నేను ఒక వ్యాట్ వేసా అంటే ముందు వాళ్ళకి చేయాలి. అది ఆలోచన చేయండి. ఇది ఇందుకు ముందు రాయలసీమ మిల్లు, కొటారి మిల్లు ఇంత పెద్ద ఇండస్ట్రియల్ ఏరియా ఇది. ఈరోజు చాలా మంది ఆదోనిలో ఉద్యోగులు లేక వలస పల్లెటూరులో డిగ్రీ చదివిన వాళ్ళు కూడా పల్లెటూరుకు వలస వెళ్తున్నారు. ఇంతకు ముందు టౌన్కి వస్తుంటారు మా పల్లెటూరు నుంచి. ఈ రోజు పల్లె టౌన్ నుంచి వ్యవసాయ పనికి వస్తున్నారు ప- టౌన్ లేబర్ కార్మికులు. మీరు ఆలోచన చేయండి. నేను మూడు సార్లు ఎమ్మెల్యే, సంతోషం. ఏం ఉద్ధరించారు? ఒక ఉద్యోగం ఇప్పించావా ఆదోని చెప్పండి. మరి ఇండస్ట్రీలో ఏం కాపాడినా చెప్పండి. మీరు మీరు చేసింది ఏమి? ఇదే కదా, ప్రజలందరికీ తెలుసు. నీకు ప్రూఫ్ చేసే అవసరం లేదు. ప్రజలు త్వరలో నీకు తీర్పిస్తున్నారు. త్వరలో నిర్ణయించుకున్నారు అప్పుడే ఆల్రెడీ రెండు వేల ఇరవై నాలుగులో ఇంకా నెల రెండు అరవై డెబ్బై రోజుల్లో నీకు తీర్పు ఇస్తున్నారు. ఎవరు ఇప్పుడు ఎందుకు ముందు చాలా మంది అడిగినారు. ఇది ఇది అడిగితే కూడా మీరు ఏం చేశారు? శిక్ష ఇంటికి పిలుచుకొచ్చి కొట్టినారు. కల్వాయిలో వాల్మీకి చెందిన వాల్మీకి చెందిన ఆయన ఇంటికి పెట్టి సిపిఐ పార్టీ అతను ఇంటికి పిలిచి కొట్టినారు, ఒక రోడ్డు బాగలే అడిగినందుకే. శంకర్ నగర్ లో భూ కబ్జా, ఆ కబ్జాని ఒక యాదవ్ కులస్తుడు అడిగినందుకే వాడిని ఇంటికి వచ్చి కొట్టారా? ఆడిపోయి కొట్టినారు. అమరావతిలో నీ రాజకీయ ఉనికి కోసం కాపాడు కోసం ఒక ముస్లిమ్స్ మైనారిటీ యువకుడిని కొట్టారు. తెలియదు ఇవన్నీ. ప్రూఫ్ ఏం ఎవరు చెప్తారు చెప్పండి? మీకు తెలీదా? కబ్జా కబ్జా ఎందుకు వస్తుందంటే వాస్తవం ఉంటే వస్తుంది. తర్వాత ఈ ఆదోళన ఒక టీం తయారయ్యింది, మీకు తెలుసు అది. మహారాజు కింద యువరాజు, యువరాజు యువరాజు కింద సామంతరాజులు, సామంతరాజు కింద దళపతులు, దళపతుల కింద దళారులు, ఇవన్నీ ఒక టీము తయారు చేసి ఆదోని దోచుకుంటున్నారు. ప్రజలకు అందుకే చెప్పేది, ప్రజలు నిర్ణయించుకున్నారు ఆల్రెడీ. ఈ టీం ఉంది, మేము మిగలలేము, మేము బాగుపడలేదు ఆదోనిలో. ఎంత ఈ కొద్ది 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 సంవత్సరం ముందు ఆదోనికి రావాలంటే అందరూ హ్యాపీ పడుతుంటారు. ఈ రోజు ఆదోనికి రావాలంటే ఏం దోచుకుంటుంటారు, ఏం నచ్చుతాయని. ఇంటి ముందు మన మాజీ ఇంకా ఇంటి ముందు స్కార్పియో ఎత్తుకుపోయినారు, ఇంకా కనపడదా మీకు ఆదోనిలో? ఇంటికి పదహైదు రోజులు, పది రోజులు, రెండు రోజులు ఇంటి తాళం వేస్తే దొంగతనం ఇంట్లో. మీకు తెలియదు అవన్నీ కనపడవా? పేపర్ రావడం లేదా సార్? ఇప్పుడు నాయకత్వం వీలైతే కదా ఇవన్నీ. మడగదన్లో మడగ కింగర్ని, బెట్టింగ్ కింగర్ని ఒక శ్రీరాములు సిఐ పట్టుకొచ్చి లోపలేస్తే అది ఇమీడియట్ ట్రాన్స్ఫర్ చేస్తారు అంతే. ట్రాన్స్ఫర్ ఎవరు చేసేదాన్ని? అంతే జరిగినే కదా. బ్రహ్మాండం చెప్తారు సార్, మీకు తెలియదేమో, మాకు తెలుసు, మేము అన్ని లోకల్లో ఉంటాం, మాకు అన్ని తెలుసు. కట్టుబడి చేయండి. ఈరోజు ఎంతమంది యువతులు పాడైపోతున్నారు బెట్టింగ్లో, యువతులు, చదువుకునే పిల్లలు క్రికెట్ బెట్టింగ్లో ఎంతమంది నాశనం అవుతున్నారు మాకు తెలుసు. అది దాన్ని అరికట్టాల. రాబోయే రోజుల్లో ఇంకా చాలా మంది చెడిపోతున్నారు. మీరు ఆలోచన చేయండి. రాబోయే రోజుల్లో మీకి మీ ముఖ్యమంత్రికి మతి స్థితి పోయింది అప్పుడే, మతి స్థితి లేదు మీ ఇద్దరికి లేదు అప్పుడే. ఎట్లా ఓడిపోతామో మీ మీ నాయకుడి కంటే మొదలే పోయింది, కనబడలేదు. ఒక బీసీ నాయకుడికి ఒకటే కబ్జా చేస్తున్నాడా? చెడ్డ పరుంది ఈ ఆలూరు చేయరాముంది ఈ జిల్లాలో ఇంకా ఎవరికి లేదా? మీకు ఎవరికి లేదా? ఒక బీసీ నాయకుడు దళ ఒక వాల్మీకి చెందిన జయరామ నాశనం చేశారు, రాజకీయ నాశనం చేశారు. ఎవరు చేశారు? మీ నాయకుడు కాదా? మీకు తెలియదు అవి. ఆలోచన చేయండి. ప్రజలు అన్ని కాసుకొని ఉన్నారు, ప్రజలు అన్నీ చూస్తున్నారు. రాబోయే రోజుల్లో ఏం తీర్పు నిర్ణయించుకున్నారు. మీరు తనను చూసి మాట్లాడండి. చంద్రబాబు అంటే విజన్, చంద్రబాబు అంటే విజన్, మీ నాయకుడు పాయిజన్. ఏం చేశారు చూపించండి ఒక ఈ రాష్ట్రం కోసం. ఏం చేసి చూపించండి ఒక రాష్ట్రం కోసం. ఏమో ప్రత్యేక హోదా కొట్లాడినాడా? ఆ రోజు ఎంపీలు ఉండి ఐదు ఆరు మంది రాజు రాజు రాజుని ఇప్పించినా అధికారులు లేనప్పుడు ఇప్పుడు ఈ రోజు ఇరవై ఐదు మంది ఉంటారు కదా, ఎంత పోరాడినారు మీరు? రాజు మీరు చెప్పండి ఫస్ట్ ఆన్సర్. ఫస్ట్ మీ చెల్లెలకి చెప్పండి, మీ నాయకుడు చెల్లెలకి చెప్పండి ఆ ఆన్సర్.
ఈ రాష్ట్రం పోరాడేవాళ్ళ మీరు దోసుకు తిన్నారు. ఈ రోజు బిల్లు ఉందా వైన్ షాప్ లో? మీకు చెప్పింది డబ్బులు ఇచ్చింది ఇవ్వాల. ఫోన్ పే ఉందా మీకు? అది అసలు బిల్లే లేదు. ఈ రోజు ఒక రకంగా వైన్ షాప్ పెట్టి సామాన్య మానవుని బ్లడ్ ఈ రకంగా తింటున్నారు మీరు. మీకు తెలీదా? ఇవన్నీ చాలా చెప్తున్నారు సార్, మీరు ఆలోచన చేయండి ఎమ్మెల్యే గారు. ఒక చంద్రబాబు అంటే ఈ రాష్ట్రానికి దేవుడు. పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రి ఉంటే ఎక్కడ చెడ్డ పేరు లేదు. యాభై మూడు రోజులు లోపలేసారా? ఆయన రావాలంటే ఆ రోజు వస్తుండా. ఆయన క్యాష్ పిటిషన్ వేస్తాడు, కోర్టు కేసు నన్ను తప్పు చేయలేదు, కేసు కొట్టైనా వేస్తాడు. మీరు ఆలోచన యాభై పైసలు ప్రూఫ్ చేశారా? మీరు అధికార పార్టీ ఉండి లోపలేశారు కదా, మీరు యాభై పైసలు చూపించారా చంద్రబాబు నాయుడు? చూపండి మీరు. మైనార్టీ మైనార్టీకి మేము ఆ రోజు మన నాయకుడు యాభై లక్షలు పెట్టాము. ప్రతి గ్రామంలో మైనార్టీ మైనార్టీ షాదిఖాన్లు శాంక్షన్ చేశాం. ఎక్కడైనా కట్టారు మీరు? మర్చిపోయినారు. మేము పటన్ వస్తారు, పటన్ పటన్ ఊరికొస్తున్నారు మీరు. ఇవి ఆలోచన చేయండి. మాట్లాడేటప్పుడు మా నాయకుడు ఎట్లా వాడు ఈ రాష్ట్రంలో కాదు ప్రపంచంలో మా నాయకుడి కోసం లోపల పెడితే అందరూ సంఘీభావం తెలిపారు. మీ నాయకుడు మీ నాయకుడు లోపల పెడితే ఇంటి పక్కన కూడా సంఘర్షణ ఇది పెట్టలేదు. మా నాయకుడు విజన్ అది, మా నాయకుడు చంద్రబాబు అంటే అది. ఇది చూసుకొని మాట్లాడాలి తప్పని. మీరు మీరు ఎవరో ఆయన మాట్లాడుతున్నారా? మీరు ఏం చేస్తున్నారు? లోకేష్ వచ్చి ఆరు తొమ్మిది నెలలే కదా, ఆ రోజు చెప్పేది ప్రూఫ్ చేసుకోండి మీరు. కాదని ప్రూఫ్ చేసుకుని ఎందుకు ప్రూఫ్ కావడం లేదు? మీరు చెప్తారు, మరి జరిగేవి చెప్తారు, జరిగిన యాక చెప్తారు. మీరు స్వార్థ కోసం మీ కబ్జాలు చేసుకుని మీ డబ్బులు సంపాదించుకుని ఈరోజు మేము ఎంత తెగుతామంటే తప్పు అది. రాజకీయం అంటే ఒక రకంగా ఉండాలా, పేదోళ్ళు చూసుకోవాలా, పేదోళ్ళు ఏం చేస్తున్నారో చూసుకోవాలా. పెద్ద టౌన్ ఇది మున్సిపాలిటీ, ఈ మున్సిపాలిటీ ఎక్కడెక్కడ ఏం చేస్తున్నారో చూసుకోవాలా, ప్రజలు ఆలోచన చేయాలా. ప్రజలు అప్పుడే నిర్ణయం తీసుకున్నారు. ఈ రెండు వేల ఇరవై ఇరవై నాలుగులో ఏం తీర్పు, ఏ తీర్పు ఈ రాష్ట్రం రాష్ట్రం ఒకటే కాదు జిల్లా మా నియోజకవర్గం కూడా డిసైడ్ అయినారు. మీకే తెలుసు ఇంకా అరవై డెబ్బై రోజుల్లో అప్పుడు ప్రజలు వచ్చి మీకు చెప్తారు. ఇంకా ఈ అవకాశం ఇచ్చిన అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు మాన్వి దేవేంద్రప్ప, తెలుగుదేశం పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడు.
జరుగుతున్నాయని దానిపైన మన మాజీ సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు, జాతీయ అధ్యక్షుడు గారు దానిపైన మాట్లాడడం జరిగింది. దానికి ఎమ్మెల్యే గారు మాట్లాడినారు. ఏమన్నారంటారంటే కానీ ఏవైనా జరుగు జరిగింటే నిరూపించండి గారు. ఆయన యాభై మూడు రోజులు జైలుకు పోయించినాడని అన్నారు. చాలా సంతోషం. కానీ నిరూపించండి అనే దాంట్లో నేను కొన్ని ఎగ్జాంపుల్ కూడా చెప్తున్నాను. ఎందుకంటే ఇక్కడ ఒక అడిషనల్ ఎస్పీని ఫస్ట్లోన ఐపీఎస్ అధికారిని ఒక ఆయన్ని ఇక్కడ నియమించాలని ఇక్కడికి ఆర్డర్ ఆర్డర్ వచ్చింది. వచ్చిన గంట లోపలే అతను ఇంకా ఛార్జ్ కూడా తీసుకోలేదు, ట్రాన్స్ఫర్ చేసేసినారు. ఈ దీనికి కారణం వీళ్ళు కాదా?
ఇంకా రెండవది బెట్టింగ్లు అనే దాంట్లో క్రికెట్ బెట్టింగ్ లో జరిగినప్పుడు ఇక్కడ దగ్గర దగ్గర ఎనభై లక్షల వరకు సొమ్ము కష్టపడి సిఐ గారు ఎక్కడో ఉంటే కూడా వాళ్ళు పట్టుకుని వచ్చి బహిరంగం చేసినప్పటికీ అప్పటికి దాన్ని వీళ్ళు మరి వీళ్ళ హస్తం ఉందో మరి లేదో నాకు తెలీదు, రాత్రి రాత్రికి ఆయన విఆర్లో పంపించినారు. మరి ఇది వీళ్ళ హస్తం లేదా? అటువంటి అటువంటి సిఐ ఉన్నదానికి సంతోషపడాలి ఎవరే కానీ. ఎందుకంటే ఇటువంటి క్రికెట్ బెట్టింగ్లని నిర్మూలిస్తున్నారనే దానికి అటువంటి సిఐకి యాట్సప్ చెప్పాలి. ఎందుకంటే అంటే ఇక్కడ జరిగేదాన్ని నిర్మూలిస్తాడని. కానీ ఆ పని చేయలేదు వీళ్ళు, విఆర్లో పంపించినారు. ఇంకా మొన్న రీసెంట్ గా చంద్రబాబు నాయుడు యాభై మూడు రోజులు జైల్లోకి పోయినాడు అంటారు. అసలు దేని మీద పోయినాడు? స్కిల్ డెవలప్మెంట్ కేసు మీద. స్కిల్ డెవలప్మెంట్ కేసులోనే దాంట్లో ఎంతో మంది ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళు కూడా వాళ్ళు మేము స్వతహాగా తీసుకున్నామంటే చెప్పన్నారు. కానీ వాళ్ళు ఏమనుకుంటారంటే అదేదో స్కిల్ డెవలప్మెంట్ ఏదో ఎట్లంటే ఒక కొండ, దాంట్లో ఇక కొండ శిలువ దాక్కునింది, తవ్వితే వస్తుంది వస్తుంది అంటే ఆ కొండను తవ్వితే దొరికింది, ఎలక దొరికింది, కానీ కొండ శిలువ దొరకలేదు. ఆ స్కిల్ డెవలప్మెంట్ లో ఏమీ లేదనేది నిజ సత్యం. కానీ కేసు పెట్టే దాంట్లో ఎవరినైనా కేసు పెట్టొచ్చు, లోపలికి వేయచ్చు. కేసు పెట్టి లోపలికి వేసినంత మాత్రము చెడ్డోళ్ళు కారు కదా. అలాగే ఆ విధంగా అయితే గిన మరి అతను పది పదహారు నెలలు జైల్లో ఉండొచ్చినారు. ఏ కారణాల వల్ల వచ్చారో మనం చెప్పము, ఆయనకే తెలవాలి. ఇప్పుడుండే సీఎం గారు ఇప్పుడుండే సీఎం గారు పదహారు నెలలు జైల్లో ఉండొచ్చినారు. మరి దానికి ఏమంటారు? అలాగే తర్వాత ఇంకా మొన్న మొన్న కూడా ఇక్కడ కబ్జాలు అంటున్నారు. కబ్జాలు అనేది త్రీ ఫిఫ్టీ టూ సర్వే నెంబర్లోనే ఆదని మొత్తం తెలిసిన విషయమే. కానీ దాంట్లో ఒక స్థానిక ఎమ్మెల్యే ఏం చేయాలంటే, అయ్యా మీరు ఎవరు కొట్లాడద్దండి, దీంట్లో మీరు ఇంతమంది ఉండరు, మీరు ఆరు మందిలో ఈ ఈ ప్లాట్ ఎవరు తీసుకుంటారు వాళ్ళకి రాస్తాం, దీన్ని ఇంకొకరికి ఇంకొకరికి చేయకూడదు. ఒక ప్రజాప్రతినిధి ఆదోనికి ఎమ్మెల్యే కాబట్టి ఆయన చేయాల్సిన పని తాను ఎవరికి వాళ్ళ వాళ్ళకి కానీ ఇంకొకరికి కానీ ఇవ్వకూడదు. అక్కడ వచ్చిన సమస్యని న్యాయం చేయాలి. న్యాయం చేయాలంటే ఏం చేయాలో అందరిని కూర్చోబెట్టి ఇది నలుగురు కమ్మినారు, వీడు వాడు తప్పుడు పని చేసినాడు కాబట్టి దీన్ని ఆ విధంగా కాదు, ఇది ఎవరికి చెందాలన్నప్పుడు నలుగురు డబ్బులు ఇచ్చినారు కాబట్టి ముగ్గురు తీసుకొని ముగ్గురు కలిసి ఆయన డబ్బులు వేయండి అనే పద్ధతి మీద దాన్ని సాల్వ్ చేయాలి. కానీ మా వాళ్ళు తీసుకుని న్యాయం చేస్తారనుకోవడం చాలా పొరపాటు. అది దీంట్లో మొత్తము ఇంకా భూ కబ్జానే, ఇంకా దాన్ని అనకూడదుగా. మొన్న రీసెంట్ గా ఒక అరవై ఆరు సర్వే నెంబర్లో భూమి స్థలం కూడా చెప్పినాడు. అదేది ఎస్సీలకి ఇచ్చిన ల్యాండ్ సీలింగ్ భూమి కూడా ముప్పై రెండు ఎకరాలు, దాన్ని కూడా వాళ్ళకి లేకోకున్నట్ల వీళ్ళే కబ్జా చేశారనేది కూడా అన్నారు. కాబట్టి మరి ఇవన్నీ నిజాలు కాదా? ఈ నిజాలు కాక నిజాలు కాకోకున్నప్పుడు మరి వాళ్ళు ఎందుకంటారా ఇవన్నీ వీటి నుండి ఉండగానే వాటికి పోయింటారు కాబట్టి వాళ్ళు వింటారు. కానీ ఎప్పుడే కానీ నిజాలు అనేది నిరూపించాలనుకున్నప్పుడు నీవు స్వచ్ఛందంగా ఉండవంటే నీవు నేను నన్ను నేను స్వచ్ఛత ఉండాలనుకుంటే ఒక కమిటీ వేసేసాయి నిరూపించండి అని చెప్పి. ఉన్నాడు స్థానిక ఎంఆర్ఓ ఉంటాడు, డిఎస్పీ ఉంటారు, వాళ్ళ సమక్షంలో వేసేసేయండి, కమిటీ వేసి దాన్ని నిజాలు తెలిపిస్తే అయిపోయి కదా, ఇంత చేయాల్సిన అవసరం లేదు కదా. కాబట్టి ఏదైనా మాట్లాడేటప్పుడు నిజాలు తేల్చాలన్నప్పుడు నిజాలు తేల్చేదానికి కూడా సిద్ధంగా ఉంటారు. కాబట్టి దాని గురించి అయితే ఆలోచించే అవసరం లేదు. ఇంకోసారి ఎటువంటి విషయంలో కూడా మా మాజీ సీఎంను కానీ మాట్లాడినా కూడా ఏదైనా ఆచితూచి మాట్లాడాలని చెప్పి మీ పత్రికా మూలంగా తెలియజేస్తాము. మేమందరము మేమైతే ఎక్కడ క్లబ్బులు నడిపింది కూడా లేదు. ఇక్కడ క్లబ్బులు కొంతమంది నడుపుతున్నారు, ఇండ్లోనే నడుపుతున్నారు. ఇక్కడ క్లబ్బులు ఇండ్లోనే నడుపుతున్నారు, చెప్పకూడదు దానికి. ఆ క్లబ్బులు కానీ మిగతా కానీ మిగతా కానీ ఇంకా రేషన్ బియ్యం అయితే రేషన్ బియ్యం అయితే చెప్పకూడదు. గతంలో ఏముందంటే ఒక డీలర్ ఉండేవాడు, ఆడి ఇంటికి పోయి వేసుకుని వస్తుండే, వాడు రాత్రి సంచులు ఎత్తితే కూడా కావిలి ఉంటుండే. ఇప్పుడు రేషన్ బియ్యం అనేది ఒక వెహికల్లో పోతుంది, అది ఎక్కడ పోతుందో తెలియదు, వాళ్ళకి లబ్ధిదారులకు ముడుతుందో లేదో, ఇంకో స్టేట్ పోతుందో కూడా తెలియదు దాంట్లో. ఎందుకంటే దాంట్లో ఎవరిని చేసేది లేదు కదా. దానికి ఇవన్నీ ఇవన్నీ జరుగుతున్నాయి, మీ దాంట్లోనే జరుగుతున్నాయి. కాబట్టి దీని గురించి బాబు గారి మీద మాట్లాడేంత అవసరం లేదు. ఆయన మీద మీరు మాట్లాడాలని అని ఉంది కదా, దాన్ని చాలా విచిత్రంగా ఉంది. కాబట్టి మతి స్థిమితం లేదని మీరు కాదు చెప్పాల్సింది. రేపు ఇరవై నాలుగులోన ఎలక్షన్లు వస్తాయి, ఆయనకు మతి స్థిమితం లేదనేది అప్పుడు జనాలు చెప్తారు. చంద్రబాబు మతి స్థిమితం లేదనేది అన్నారు మీరు. రేపు ఇరవై నాలుగు ఎలక్షన్లోన రాబోయే త్వరలో వస్తుంది, ఇంకో రెండు మూడు నెలల్లో అప్పుడు జనాలు తెలుస్తారు చంద్రబాబు నిజంగా అంటే మనిషి మతి స్థిమితం లేదనేది వాళ్ళు చెప్తారు. ఇది ఇటువంటి దానికే పునరావృతం కాకూడదని చెప్పని మేము చెప్తున్నాము. ఇప్పటికి కూడా ఇంకా ఎన్నో అన్యాయాలు జరిగినాయి. నిజంగా వాటిని కూడా బయటికి బయటికి తీసి అన్ని ప్రజలకు, ఆదోని ప్రజలకు తెలియజేసే విధంగా తీసుకు తీసుకొస్తామని చెప్పని పత్రికా ముఖంగా, సోషల్ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాను. నా పేరు భాస్కర్ రెడ్డి, తెలియజేస్తాను.